హాయ్ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Poorna akka official ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే, మేము మూడు రోజులు ట్రిప్ వెళ్ళామండి. మా వీధిలో అందరం పది మంది కలిపి విజయవాడ, భద్రాచలం, చింతరపతి వెళ్ళాము. అయితే ఫస్ట్ విజయవాడ బయలుదేరడానికి మేము రాయగడ ప్యాసింజర్ ఎక్కామండి. ఎందుకంటే మేము టైం లేదు మేము టికెట్లు బుక్ చేసుకోవడానికి, అందుకని టికెట్లు తీయకుండా ఎక్కాము. అస్సలు సీట్లు దొరకలేదండి. పన్నెండు అయ్యే వరకు మాకు కూర్చోడానికి ప్లేస్ లేదు. ఎలాగైతే విజయవాడ వస్తామండి. ఎలాగైతేనే నుంచోనో కూర్చొని ఎలాగలాగ విజయవాడ వస్తాం. విజయవాడ దిగేసరికి మూడు అయిందండి. మూడు అయిన తర్వాత దిగి బ్రష్లు అవి చేసుకొని అక్కడే స్టేషన్లో బ్రష్లు చేసుకొని బయలుదేరామండి. బ్యాగులు పట్టుకొని విజయవాడ కొండ దగ్గరికి ఆటో ఎక్కాము. ఆటో ఎక్కి విజయవాడ కొండ కిందనే మాకు మా చుట్టాలు ఉన్నారండి. ఇక దిగిపోయాం కొండ కిందనే. కొండ మీద దుర్గమ్మ అయితే కొండ కింద ఒక దుర్గమ్మ ఉంది. ఆవిడే మా పిన్ని, దుర్గా పిన్ని. చూపిస్తాను చూడండి. ఇక ఈవిడే మా దుర్గా పిన్ని. ఈవిడే కొండ కింద ఉన్న దుర్గమ్మ. మేము ఎప్పుడు వెళ్ళినా సరే ఈ పిన్ని దగ్గరే మేము బ్యాగులు పెట్టుకొని మేము దర్శనాలకు వెళ్తాము, వాళ్ళ ఇంటికి వెళ్తాము. మా విజయవాడ ఎప్పుడు వచ్చినా సరే మాకు ఇబ్బంది లేదండి. మాకు ఎంతమంది చుట్టాలున్నా ఈ పిన్ని వాళ్ళ ఇంటికే వెళ్తాం మేము ఎక్కువగానే. బాగా ఆదరిస్తారు. అందులో అనకాపల్లి నుంచి వచ్చామంటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు. ఇంకా ఆవిడ ఉంది బుజ్జి పిన్ని, ఆవిడ అనకాపల్లి ఇచ్చారు విజయవాడ అమ్మాయిని. ఆవిడ ద్వారా మేము అందరం విజయవాడ వచ్చామండి. ఇంకా కృష్ణానదికి వచ్చాము చక్కగాన. కృష్ణానదికి వచ్చి చూడండి, నాలుగున్నర టైంలోనే ఎంత జనం ఉన్నారు చూడండి. ఇంకా ఐదు కూడా కాదు, చాలా జనం ఉన్నారు. చక్కగా అప్పటికే బోల్డు మంది వచ్చి స్నానాలు చేసి దీపాలు వెలిగిస్తున్నారు కృష్ణానది. అందులో మూడో సోమవారం అవడం వల్ల చాలా జనం వచ్చారు. కార్తీక సోమవారం మూడో సోమవారం చక్కగా నదీ స్నానం, కృష్ణానది స్నానం, కార్తీక దీపాలు వెలిగించుకోవడం, అబ్బాయి ఎంత బాగుందో. ఇంకా మా వాళ్ళందరూ స్నానానికి వస్తారండి. చూసారు కదా, నదిలో సిరి తిరిగేసరికి పెద్దోళ్ళు కూడా చిన్నోళ్ళు అయిపోయారు. చిన్న పిల్లల స్నానాలు చేసేస్తున్నారు అందరూ. చూసారు కదా, మా బుజ్జి పిన్ని అయితే చూడండి ఈత కొట్టేస్తుంది అందులోనే. చిన్న పిల్ల చిన్న పిల్లలు అయిపోయారు అందరూ కూడా. తప్పకుండా తప్పకుండా నేను ఈత ఈత కొట్టి చూపిస్తాను చూడండి ఎలాగంతుందో. సాహ సాగర్ కన్యలో ఈత కొట్టేసింది చేప పిల్లగా. చూసారు కదా, మా బుజ్జి పిన్ని చాలా ఇష్టం స్నానం చేయడం. చాలాసేపు స్నానాలు చేశారు అందరం సరదాగాన. నీటిలో దిగేసరికి అందరూ చిన్నపిల్లలు అయిపోయారు. తర్వాత ఒడ్డుకు వచ్చారు చక్కగాన. దీపాలు తెచ్చుకొని ముగ్గులు వేసుకొని దీపాలు వెలిగించారు ప్రతి ఒక్కరు కూడా. అందరం కూడా దీపాలు కొనుక్కున్నాం అక్కడ రెడీగా. మా దొరకపిన్ని అన్నీ రెడీగా ఉంచితే అన్నీ తెచ్చుకొని చక్కగా వెలిగించుకున్నాము. అలా ఫస్ట్ దీపం పట్టుకొని బయలుదేరింది విజయవాడ అమ్మాయి ఈవిడే, మా బుజ్జి పిన్ని. ఇంతాక దుర్గా దుర్గ పిన్ని అన్నాను కదా, ఆవిడ పెద్ద ఆవిడ, ఈవిడ చిన్న ఆవిడ, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. ఇంకా మా బుజ్జి పిన్ని బయలుదేరింది. తర్వాత మా ఈశ్వరమ్మ అక్క దీపం పట్టుకొని బయలుదేరింది. చూసారు కదా, మొత్తం పది మంది వచ్చామండి మేము.
చాలా సరదాగా చాలా ఆనందంగా జరిగింది. చూసారా ఎంత దూరం వెళ్ళి దీపం వదులుతుందో. అంత దూరం వెళ్ళడానికి భయం పడుతున్నారు కానీ ఆవిడ వెళ్ళిపోయి చక్కగా అంత దూరం దీపం వదులుతుంది. ముందుగా వదిలితే అందరూ స్నానాలు చేసి నీళ్ళు ఒలిపేస్తున్నారు, అందుకని చివరిగా వెళ్ళింది తను. ఇంకా నెక్స్ట్ భారతి, తర్వాత ఇక మా వదిన బయలుదేరింది. వీళ్ళ బేగా ఎలగట్లేదు, ఎందుకంటే గాలి, దాని తోడు తడి, అందువల్ల బేగా వెలిగేవి కాదు దీపాలు. అలాగైతే మొత్తం మీద అందరూ దీపాలు నదిలో వదులుకున్నారు. లాస్ట్ నేను భారతి, లాస్ట్ నేను స్నానం చేసి మేము బయలుదేరుతున్నాము దీపాలకి. వాళ్ళు వెలిగించేసుకున్నారు. మరి అందరూ ఒకసారి వెళ్దామంటే బ్యాగుల దగ్గర ఎవరూ లేరని బ్యాగుల దగ్గర ఇద్దరు ఉండిపోయి మిగతా వాళ్ళు పంపించామండి. మేము కూడా చక్కగా స్నానం చేసేసి దీపాలు వెలిగించుకొని, ఏంటంటే మూడో సోమవారం కార్తీక సోమవారం కృష్ణానదిలోని స్నానం, నదీ స్నానం, నదీ దీపాలు ఎంత బాగా జరిగాయంటే ఈ సంవత్సరం చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే విజయవాడ వెళ్ళి కృష్ణా మన మనం చుట్టుపక్కల ఎన్నో నదులు ఉంటాయి కానీ వెళ్ళలేము. కానీ అంత దూరం వెళ్ళి ఆ దుర్గమ్మ తల్లి దగ్గర కృష్ణానదిలో దీపం వెలిగించుకున్నాం. చాలా ఆనందం అనిపించింది మాకు. ప్రతి ఒక్కరం కూడా చాలా ఆనందంగా చక్కగా వెలిగించుకున్నాము కృష్ణానదిలోని. చూసారు కదండి ఎంత జనం ఉన్నారో, చాలా జనం ఉన్నారు. చూసారు కదండి, చక్కగా స్నానం చేసేసి ప్రతి ఒక్కరూ కూడా పసుపులు రాసుకొని చక్కగా స్నానం చేసి, నేను లాస్ట్ ఉండడం వల్ల లాస్ట్ అయిపోయాను నేను. చక్కగా దీపాలు వెలిగించుకొని నేను, భారతి, మా తమ్ముడు పిల్లవండి ఆవిడ, ఇద్దరం కలిపి ఒకసారి వెలిగించుకున్నాం. మిగతా వాళ్ళందరూ వెలిగించేసరికి మేము ఇద్దరమే ఉన్నాము. లాస్ట్కి చక్కగా వెలిగించుకున్నాము. ఆ కార్తీక దామోదరం మూడో సోమవారం పరమేశ్వరికి, శంకరుడికి, ఆ దుర్గమ్మ తల్లి, ఆ దుర్గమ్మ తల్లి నదిలోనే అక్కడ వదులుకొని ఎంతో ఆనందపడ్డాం అందరమేని. చూడండి గాలి విపరీతమైన గాలి వేసేది. అంత గాలి వేసినా సరే చలి లేదండి. జనం ఉండడం వల్ల ఎందువల్ల తెలియదు కానీ అస్సలు కృష్ణ విజయవాడలో అస్సలు చలి లేదు. చూసారు కదండి, చక్కగా భగవంతుడి దయ వల్ల చక్కగా దీపాలు వెలిగించుకున్నాము. చాలా బాగా అయింది. మేము ఫస్ట్ టైము ట్రైన్ ఎక్కినప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డాము. ఎందుకంటే వద్దామా మాందామా అని అందరం డిస్కషన్ చేసుకొని టికెట్లు బుక్ చేసుకోవడం మానేసాము. చక్కగానే బాగానే అలా అయినా కొంచెం ఇబ్బంది పడ్డాం కానీ ఎలా అయితే వచ్చేసాం చక్కగానే. చూసారు కదండి, మేము కూడా అక్కడే దీపాలు చివరికి వెళ్ళే దీపాలు వదులుకున్నాం చక్కగానే. నీళ్ళు అయితే చూడడానికి అలాగ ఉన్నాయి కానీ బాగానే ఉన్నాయండి నీళ్ళు శుభ్రంగానే. చక్కగా స్నానాలు చేసేసి రెడీ అయిపోయి గుడికి బయలుదేరామండి మేము. చూసారు కదా, పూజ సామాన్లు అన్నీ కొనుక్కొని కొబ్బరికాయ, అరటిపళ్ళు, చీరలు, ప్రతి ఒక్కరిమి కూడా చీరలు తీసుకున్నామండి అమ్మవారికి పెట్టడానికి. అందరం చీరలు తీసుకున్నాము. అవి కూడా మా దుర్గ పిన్నాల షాపులోనే, మా అత్తయ్య వాళ్ళది వాళ్ళందరి షాపులేనండి. లెవెల్ ఆ లైన్ ఆ లైన్ అంతా షాపులే మన వాళ్ళవే.
అక్కడే కొనుక్కొని చక్కగా దుర్గమ్మ కొండకు బయలుదేరాము. చూసారు కదండి, మేము గుడికి బయలుదేరేటప్పుడు టైం ఐదు అయిందండి. చక్కగా వెళ్ళాం. నాకు కొంచెం రొంపగా ఉండడం వల్ల నా వాయిస్ కొంచెం తేడాగా ఉంటుంది, ఏమనుకోవద్దు. దుర్గమ్మ కింద దుర్గమ్మ తల్లి కాడికి వెళ్ళాము, విఘ్నేశ్వరుడి దగ్గరికి. దుర్గమ్మ తల్లి కాడికి వెళ్ళి చూడండి కింద అమ్మవారు ఎంత బాగుంటుందో. మన బస్సులో వెళ్ళినా సరే చక్కగా కనిపిస్తుంది అమ్మవారు మనకి. ఎక్కడికైనా మనం ఏ హైదరాబాద్ వెళ్ళినా సరే కంపల్సరీ అమ్మవారు కనిపిస్తుంది మనకి, హైవే మీద ఉంటుంది కాబట్టి. వినాయకుడి దగ్గరికి వెళ్ళాను. వినాయకుడి దగ్గర దండం పెట్టుకొని విఘ్నేశ్వరుడు ఫస్ట్ ఇక్కడ దండం పెట్టుకొని దర్శనం వేసుకొని బయలుదేరామండి. అక్కడి నుంచి మా బుజ్జిపిన్నాల అమ్మగారి ఇంటికి వెళ్ళాం మేము. ఇంక దర్శనం అది అయిపోయింది. ఎందుకంటే కొండ మీదకి మేము ఫోన్లో అవి పట్టుకెళ్ళలేదండి. ఫోన్లో అయితే ఆనవ లేదు, కింద లాకర్లో పెట్టేసి వెళ్ళిపోయాము. చక్కగా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి టిఫిన్లు టీలు తాగేసి, టిఫిన్ చేసి టీ తాగేసి ఆ బయటనే బట్టలు ఆరబెట్టేసుకొని అందరము కూడా మళ్ళీ నెక్స్ట్ అమరావతి వెళ్ళడానికి రెడీ అవుతున్నామండి. నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను అమరావతి.